బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో గురువు గారి మాటల్లో విందాం. గురువు గారు నమస్కారం. గురువు గారు గురువు గారు మరి ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఏ ఏ ప్రదేశంలో ఉన్నాయో తెలియజేస్తారా గురువు గారు?
నమస్కారం. తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉంటారు. సూర్యుడితో పాటు మనకి శుక్రుడు కూడా కుంభరాశిలో ఉంటారు. అలాగే మనకి బుధుడు కూడా కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు కూడా మనకి కుంభరాశిలో ఉంటారు. అలాగే కుజుడు కూడా మనకి ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉంటారు. అలాగే శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున్ రాశిలో ఉంటారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఇక్కడ ఉన్నా కూడా పొజిషన్ ఫిబ్రవరి పదమూడు నుంచి మనకి శుక్రమూఢం వెళ్ళిపోతుంది. ఎందుకంటే thirtieth November two thousand twenty five నుంచి శుక్రమూఢం స్టార్ట్ అయింది. సో ఇంచుమించుగా లెక్క పెడితే థర్టీయత్ నవంబర్ నుంచి thirteenth February two thousand twenty six దాకా అంటే కనుక ఒక డెబ్బై ఐదు రోజుల పాటు శుక్రమూఢమే నడిచింది. దీని వలన ఏంటంటే శంకుస్థాపన చేయలేకపోయారు చాలామంది, గృహప్రవేశం చేయలేకపోయారు, వివాహం కుదుర్చుకోలేకపోయారు. అంటే ఏ ఈ మూఢంలో ఏం మనం శుభకార్యాలు ఏం చేయలేం కాబట్టి, ముహూర్తాలు కూడా లేవు కాబట్టి, సో వివాహాలు లేవు, ఎంగేజ్మెంట్లు కూడా చేసుకోలేకపోయారు. ఇవన్నీ కూడా ఏ కొత్త కొంతమంది కొత్త బండి కొందాను కూడా సరే మూఢంలో ఎందుకులే అని చెప్పి, కొంతమంది అక్షరాభ్యాసాలు కొంతమంది వద్దులేండి అని చెప్పి అలా చాలా మటుకు మ్యాక్సిమం అన్నీ కూడా శుభకార్యాలు ఆగిపోయాయి అనమాట.
అవును గురుగారు.
సో దీని మూలాన్ని పురోహితులు కానీ, వంట బ్రాహ్మణులకు కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్స్ వాళ్ళకి కానీ, ఈ పూల వాళ్ళకి కానీ, ఫోటోగ్రఫీ మొత్తం అన్ని పరిశ్రమలు ఒక ఇరవై పరిశ్రమలు ఈ అంటే ఈ శుభకార్యాలతో ముడిపడి ఉన్న ఒక ఇరవై పరిశ్రమలు అన్నీ కూడా స్తబ్దుగా అయిపోయాయి అనమాట డెబ్బై ఐదు రోజుల పాటు.
అవును,
సో వాళ్ళందరూ కూడా అంటే మెయిన్గా మనకి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి శుక్రమూఢం వెళ్ళిపోతుంది కాబట్టి, సో మనకి వివాహం విషయం కానివ్వండి, అలాగే ఉపనయన విషయం కానివ్వండి, అసలు ఎంగేజ్మెంట్ కానివ్వండి, అలాగే గృహప్రవేశం, వివాహం అన్నీ కూడా మనకి ముహూర్తాలు ఉంటాయి అన్నమాట థర్టీన్త్ ఫిబ్రవరి నుంచి.
ఇవన్నీ
సో ఇవ్వండి నవగ్రహాలు ద్వాదశాసులు ఈ స్థానాల్లో ఉన్నాయి.
తప్పకుండా. ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు గారు?
తప్పకుండా తులారాశి అనగానే మనకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్రాల సంబంధం మనకి తులారాశిలోకి వస్తుంది. తులారాశి అంటేనే మనకి త్రాసు, బ్యాలెన్స్.
అవును గురువు గారు.
మీరు చాలా ముక్సూటిగా ఉంటారు, చాలా నీతి నిజాయితీగా ఉంటారు. అలాగే మెయిన్గా అంటే వాళ్ళకి సూక్ష్మ శక్తి ఎక్కువ అనమాట. సో ఏదైనా ఒక ఐట్ చూడగానే పట్టేయగలడం ఇవన్నీ.
చూడగానే ఓకే గురుగారు.
సాధారణంగా ఎక్కువగా దీని రాశి అధిపతి శుక్రుడు కాబట్టి సినిమా వాళ్ళు ఎక్కువగా ఈ రంగంలో ఉంటారు, ఈ లగ్నం కానీ ఈ రాశి వారు కానీ.
హుహు.
అలాగే మెయిన్గా లాయర్లు, జడ్జిలు కూడా ఈ రాశి వాళ్ళు, ఈ లగ్నం వాళ్ళు ఉంటారండి.
హుహు.
అలాగే వీళ్ళకి ఆంజనేయ స్వామి, శివుడు ఎక్కువగా ఇష్టపడతారు ఈ రాశి వాళ్ళు.
హుహు.
కాబట్టి ఈ రాశి మెయిన్గా గోచారిత్యా తీసుకుంటే చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు అదృష్టకారకుడు లక్ ఫేవర్ చేసే గ్రహమైన శని ఆరో స్థానంలో బాగున్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలు శనికి చాలా మంచిదన్నమాట.
హ్మ్.
సో ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి అత్యుత్తమంగా ఉంది.
ఓకే. బావుందయితే. హుహు.
నెక్స్ట్ వచ్చేసి గురువు భాగ్యస్థానంలో ఇంకా చాలా బాగున్నాడు. సో మనం ఇందాక కూడా చెప్పుకున్నాం, గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో ఉన్నాడు.
హ్మ్.
రాహుకేతులు కూడా ఐదు పదకొండు స్థానంలో బాగానే ఉన్నారు. సో మన రేవంత్ రెడ్డి గారు కూడా తులారాశి అండి.
హ్మ్.
సో ఆయన కూడా అందుకే ఈ సీఎం అవడం ఇవన్నీ కూడా ఆయన పనులు చేసుకుంటూ వెళ్ళడం, నేమ్ అండ్ ఫేమ్ సాధించడం, ఇదివరకు మన లాస్ట్ మంత్ మెస్సీ కూడా రావడం, ఇలా మీరు ఏమేమి చూసుకున్నా కూడా.
హుహు. హుహు. ఓకే. హుహు.
సో మన గోచారం చాలా బాగుంటే మన హార్డ్ వర్క్ దానికి తోడవుతే దైవబలం కూడా తోడై మనం ఉన్నత స్థానాన్ని చేరుకుంటాం అన్నమాట.
అవును. హుహు.
సో అందుగురించి ఏంటంటే తులారాశి వారికి అత్యుత్తమంగా ఉంది. సో శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది.
చాలా బావుంది. హుహు.
అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, షూరిటీస్ పెట్టవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, మధ్యవర్తిత్వం వహించవచ్చును.
ఆహా! హుహు. హుహు.
వ్యాపారస్తులకి పట్టిందల్లా బంగారం.
కొత్తగా స్టార్ట్ చేయొచ్చా?
కొత్తగా కొత్త వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు.
హుహు.
విద్యార్థులకు సువర్ణ అవకాశం. మెయిన్ ఏంటంటే ఉన్నత చదువు కోసం ఫారెన్ కూడా వెళ్ళొచ్చు, మంచి యూనివర్సిటీస్లో ర్యాంక్ సాధిస్తారు. ఇండియాలో ఉన్నా కూడా మంచి ర్యాంక్ సాధిస్తారు, మంచి సీట్ వస్తుంది. అలాగే వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం రాసినా కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి, మంచి ర్యాంక్ కూడా వస్తుంది.
హ్మ్.
అలాగే ఫారెన్ టూర్, విజిట్స్, అసైన్మెంట్స్ ఇవన్నీ ఏమైనా కూడా ఉన్నా ఉద్యోగస్తులు ఖచ్చితంగా వస్తాయి.
హుహు.
అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ రావడం, బాస్ నుంచి మన్నన పొందడం ఇవన్నీ జరుగుతాయి.
మంచి ఫలితాలు.
అలాగే భాగ్యస్థానం అనేది ఏంటంటే నైన్త్ హౌస్ రిలీజియస్ సంబంధించిన అనమాట.
అంటే ఆహా!
తీర్థయాత్రలు ఖచ్చితంగా చేస్తారు, గురువుని దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, బంధువులతో మీ ఇల్లు కళకళలాడుతుంది.
హుహు. హుహు.
ఒక కారు కానీ టూ వీలర్ కానీ కొంటారు, గోల్డ్ కొనేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హుహు. ఆహా!
తులారాశి వారికి అలా పట్టింది అలా బంగారం చెప్పుకోవచ్చు.
తులారాశి వారికి బావుంది. హుహు. మరి వారికి గృహ యోగం ఉందా గురువుగారు? తులారాశి వారికి తెలుసు.
సాధారణంగా సాధారణంగా అంటే సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఒకటే చెప్పబోతున్నాను, మన లగ్నం నుంచి చతుర్థ స్థానం కానీ భాగ్యస్థానం కానీ, అలాగే మన రాశి నుంచి చతుర్థ స్థానం కానీ భాగ్య రా భాగ్య స్థానం కానీ గురువు ప్రవేశించినప్పుడు ఆ సంవత్సరం కాలం పాటు గురువు అక్కడ ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ కొనేందుకు అవకాశం ఉంది.
హ్మ్.
సో లగ్నం అనేది తెలియదు, ఎవరి లగ్నం వాళ్ళే చూసుకోవాలి కాబట్టి.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు మీన లగ్నం అయినా లేదంటే తులా లగ్నం అయినా, అలాగే మీనరాశి అయినా లేదంటే తులారాశి అయినా ఖచ్చితంగా గృహయోగం ఉందన్నమాట, స్థలం కానీ గృహయోగం.
హ్మ్.
సో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి ఇది.
హుహు.
సో ఖచ్చితంగా మీరు స్థలం లేదా ఇల్లు కొనేందుకు అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే గురు.
సో మీరు మానవ ప్రయత్నం మీరు చేయండి గట్టిగా.
హుహు. మరి వివాహ హుహు.
ఇన్నాళ్ళు మీకు లోన్ రాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇన్నాళ్ళు ఎవరైనా డబ్బులు ఇస్తాను వాళ్ళు రాకపోవచ్చు, ఆల్రెడీ చిన్న స్థలం ఉంది అది అమ్ముడుపోతే ఇది చేయొచ్చు అనుకుంటారు.
ఓకే గురుగారు.
సో ఎవరైనా స్థలం కానీ ఇల్లు కానీ అమ్మాలనుకున్నా కూడా ఇది సరైన సమయం, అంటే మీరు అనుకున్న రేట్ రావాలంటే ఇది సరైన సమయం.
రేట్ ఖర్చు.
సో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హుహు.
సో మళ్ళీ ఇంకా మంచి ఇల్లు మీరు కొనేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మరి వివాహం కాని వారు కూడా ఎదురు చూస్తుంటారు కదా గురుగారు, వారి కోసం తెలియజేస్తారా?
తప్పకుండా. గురువు మనకి మెయిన్ ఇంపార్టెంట్. సో గురుబలం అనేది పరిపూర్ణంగా ఉంది కాబట్టి మీరు మానవ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వివాహానికి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
ఉమ్. కాబట్టి మరి పాటించాల్సిన పరిహారాలు ఏంటి గురువు గారు?
పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు ఏంటంటే మన అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం, ఏదో ఒక అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం, కుంకుమార్చన కానివ్వండి, అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి, ఏదైనా సరే అమ్మవారికి ఒకసారి చేయిస్తే చాలా మంచిది,
ప్రతిరోజు ఆడ కానీ మగవారు కానీ ఏదైనా అమ్మవారిని
చేయించవచ్చు. అలాగే ఇంకా ఏమైనా కొంచెం ఇబ్బందులు అనిపిస్తున్నాయంటే కనుక ఖచ్చితంగా రాహుకు పద్దెనిమిది వేల సార్లు జపం చేయించి మినపప్పు కేజీంప ఒక వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటెం దానం ఇస్తే కనుక దోషం మొత్తం పోతుంది. అందరూ అనుకుంటూ ఉంటారు ఎందుకు ఈ గోల్డ్ ఐటెం దానం, వెయ్యి రూపాయలకి వస్తుంది, ఎంత వచ్చినా పర్లేండి.
ఆహా ఎందుకు?
ఎప్పుడైతే సువర్ణం అనేది దానం చేసామో ఎలాంటి దోషమైనా తొలగిపోతుంది. అలాగే మన అనారోగ్యం ఏమున్నా కూడా తొలగిపోతుంది మేడం. వెయ్యి రూపాయలు ఎంత వస్తే అంత, అంటే మిగతా ఐటమ్స్ ఏవి ఇచ్చినా కాదు సువర్ణం.
ఓకే. అదే గురువు.
అందుకే పూర్వం అందరూ కూడా సువర్ణదానం సువర్ణదానం అనేవారు. సో అందుకే వెయ్యి రూపాయల వర్త్ ఎంత వస్తే అంత ఐటమ్ ఆ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తానుక బ్రాహ్మడికి దోషం మొత్తం తొలగి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అవును గురువు గారు, ధన్యవాదాలు గురుగారు. తులారాశి వారి వివరణ మరియు పరిహారం తెలియజేస్తున్నాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.